ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు HathaJodi. మనం ఇంతకుముందు ఒక వీడియోలో మనం ఆల్రెడీ HathaJodi గురించి చెప్పుకోవడం జరిగింది. మీకు నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో హతజోడిని ఎలా విధి విధానంగా ఉపయోగిస్తే మనకి విజయాలు చేకూరుతాయి, ఎలాంటి విజయాలు చేకూరుతాయో కూడా మీకు నేను చెప్తాను. హతజోడి ఇది పూజకు అంటే మామూలుగా మేము ప్రిజర్వ్ చేసే ముందండి. ఇది ప్రిజర్వ్ చేసిన తర్వాత అమ్మవారు ఇలా ఉంటారు. 41 డేస్ మేము నువ్వుల నూనెలో ప్రిజర్వ్ చేస్తాను. చేసిన తర్వాత విధి విధానంగా అమ్మవారికి రోజు ధూపం దీపం నైవేద్యం చూపిస్తాము. తర్వాత ఎవరికైనా ఇచ్చే ముందు మేము సుగంధ ద్రవ్యాలని పెట్టి పంపిస్తుంటాము. వాళ్ళకి అఖండ విజయం అంటే మీరు ఎలాంటి విజయాలంటే అంతకుముందు ఉన్న సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థిక లావాదేవీల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి బయటపడతారు. అలాగే మీరు రాజకీయాల్లో ఉంటే కనుక ఎదుటివారిని జయించడానికి మీ దగ్గర ఒక బ్రహ్మాస్త్రంలాగా HathaJodi పనిచేస్తుందండి. ఇది నేను చెప్పడం మాట కదండి, శాస్త్రంలో చూడడం జరిగింది. ఈ ఏ వస్తువులు మీరు అమ్మవారితో ఉంటే చెప్తానండి. ఇది మీరు చూస్తున్నారు, ఇది సింధూరం అండి, ఒరిజినల్ సింధూరం. అలాగే పచ్చకర్పూరం, జాపత్రి, జాజికాయ, లవంగ, ఎలాచి, సింధూరం. ఇది సింధూరం అండి. ఇది గంధం అండి, మన ఎర్రగంధం అంటాం కదండి, ఎర్రగంధం. అలాగే తెల్లగంధం కూడా వేస్తాము. అలాగే సుగంధ ద్రవ్యాల్లో కస్తూరిని కూడా వాడతామండి. మీకు కస్తూరి మీకు చూపించట్లేదు, కస్తూరి చాలా కాస్ట్లీ ఉంటుంది. అయినా సరే మేము ఇచ్చే వాళ్ళకి సుగంధ ద్రవ్యాలు కంపల్సరీగా ఇచ్చే పంపిస్తుంటాము. ఇది మామూలుగా ప్రిజర్వేషన్ అంటే మామూలుగా చెప్పాలంటే నూనెలో ఉన్నప్పుడు ఇలా ఉంటుందండి, తర్వాత ఇలా ఉంటుంది. అంటే చూస్తున్నారు కదా, 40 రోజుల తర్వాత ఈ డిఫరెంట్ డిఫరెంట్ సైజులో ఉంటాయండి. ఎవరి దగ్గర అయితే అమ్మవారు ఉంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నవారికి, రాజకీయ నాయకులకి, వారికి శత్రువు, వారిపై ఆపోజిట్లో ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా విజయం సాధించడానికి, జనాకర్షణ కలిగించడానికి అమ్మవారు బాగా మనకి పనిచేస్తుందని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, విద్యలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఖచ్చితంగా కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే 100కు 100% విజయం సాధిస్తారు. అమ్మవారు కనుక మీ దగ్గర ఉంటే, హతజోడి కనుక మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా 100కు 100% రిజల్ట్ని మీరు పొందగలుగుతారని మాత్రం శాస్త్రం చెప్పడం జరుగుతుంది. తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మేము తీసుకుంటూ ఉంటామండి. ఇది ఒరిజినల్ అండి, ఇది మామూలు జంతు సంబంధిత కాదు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కావాల్సిన వారి కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఖచ్చితమైన విజయాలు పొందండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.